శ్రీకృష్ణ టెంపుల్లోని శివకేశవుల సమక్షంలో మహిళలు గోరింటాకు పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. ఒకరికొకరు గోరింటాకు పెట్టుకొని ఉత్సాహంగా గడిపారు. మంగళవారం 41, 42 వార్డుల పరిధిలోని శ్రీకృష్ణ దేవాలయంలోని శివకేశవుల నిలయంలో గోరింటాకు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ గోరింటాకు ఉత్సవంలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి గోరింటాకు చెట్టు ద్వారా మహిళలంతా గోరింటాకు తెచ్చి ఒకచోట చేరి దంచి గోరింటాకు తయారు చేశారు. ఈ సందర్భంగా ఒకరికొకరు గోరింటాకును పెట్టుకుంటూ ఉత్సాహంగా గడిపారు. ఈ కార్యక్రమంలో 41వ వార్డు కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, 42వ వార్డు కౌన్సిలర్ పబ్బు సాయిశ్రీ సందీప్, మాజీ కౌన్సిలర్ కేసాని కవిత, ఆలయ చైర్మన్ మారెడ్డి అంజిరెడ్డి, కోశాధికారి కర్నె వరప్రసాద్, హిందూ ఫౌండేషన్ పట్టణ అధ్యక్షుడు స్రవంతి కిషోర్, నిర్మల, సువర్ణ, రజిత, జ్యోతి, వాణి, నీలిమ, లక్ష్మి, భవానీ, రాణి, విజయ, నాగమణి, నాగ, నిర్మల, సువర్ణ, రజిత, జ్యోతి, వాణి, నీలిమ, లక్ష్మి, భవానీ, రాణి, విజయ, నాగమణి, నాగమమత, కోటమ్మ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో ఆర్టీసీ కాలనీలో మరి శ్రీకృష్ణ దేవాలయంలో భక్తి మరి మహిళా మండలి కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ గోరంటాకు పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ పండుగ మరి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ. మరి పండుగలలో బతుకమ్మ పండుగ అన్నా, బోనాల పండుగ అన్నా, మరి సంక్రాంతి పండుగ అప్పుడు రంగవల్లులన్నా మహిళలకు ఇష్టమైన పండుగ. ఎందుకంటే అందులోనే ఈరోజు గోరంటాకు పండుగ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ గోరంటాకు మరి ప్రకృతి సిద్ధంగా దొరికే గోరంటాకు కాబట్టిగా, ప్రకృతి పరంగా దొరికేది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మరి గ్రీష్మ ఋతువు వెళ్ళి తర్వాత మనకు ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తాయి కాబట్టి ఆ వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి అప్పుడు బాడీలో శరీరంలో మార్పులు జరుగుతాయి. అందులో ఆ వేడికి తగ్గించడానికి మనం గోరంటాకు పెట్టుకుంటారని చెప్పేసి పురాణాల్లో చెప్పబడింది. ఈ నానుడి ఏంటంటే మహిళలకు మరి మా అరిచేతిలో పెట్టుకుంటే అరిచేతిలో మరి నాడీ వ్యవస్థ ఉంటుందంట, అది గర్భాశయానికి కనెక్ట్ అవుతుంది. ఆ గర్భాశయంలో ఉన్న ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని చెప్పేసి కూడా నానుడి. కాబట్టి ఈరోజు గోరంటాకు పండుగ మహిళలందరూ ఇక్కడ ఘనంగా మన బంగారానికన్నా ఎక్కువ ఇష్టపడేది గోరంటాకు మహిళలు. ఏ శుభకార్యం జరిగినా కూడా మరి గోరంటాకు పెట్టుకోవడానికి ముందుకొచ్చి మరి గోరంటాకు పెట్టుకోవాలంటే శుభకార్యానికి ముందు ఇది సూచిక, గోరంటాకు పెట్టుకుంటే వీళ్ళ ఇంట్లో శుభకార్యం అయిందని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి మహిళలకు ఇష్టమైంది గోరంటాకు పండుగ. ఈరోజు మేమందరం ఈ టెంపుల్లో ఎంతో ఆనందంగా మహిళలందరం కలిసి మరి ఉదయం నుంచి ఈ గోరంటాకును తీసుకొచ్చి మరి అందరం ఘనంగా చేతులకు పెట్టుకొని మరి సంబరంగా నిర్వహించుకున్నాం. అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన భక్తి మండలందరికీ కూడా భక్తురాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.
శ్రీకృష్ణ మందిర్లో గోరెంటాకు పండగ జరుపుకున్నాము. అయితే గోరెంటాకు పండగ ఎలా వచ్చింది అని అంటే, గౌరీదేవి తన చెలకత్తెలతోటి ఉద్యానవనంలో విహారిస్తూ ఉండగా ఒక చుక్క రక్తబొట్టు అనేది కింద పడిపోయిందనమాట. అప్పుడు ఏమైంది అని చెప్పి చెలికత్తెలు అందరు చూసేసరికి అక్కడ ఆ రక్తబొట్టు ఏమైందంటే ఒక చెట్టు లెక్క మొలిచింది. అప్పుడు చెలికత్తెలందరూ ఆ చెట్టుని తెంపేసరికి ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. అది ఏమైంది ఏమైంది అని చూసేసరికి అప్పుడు గౌరీదేవి అంటుంది కదా, ఇది మీరు భయపడాల్సింది ఏమీ లేదు, దీన్ని గౌరీ అనేది కాబట్టి గోరెంట అని ఆకు అనేది వచ్చిందనమాట. ఆ ప్రకారంగా అయితే ఈ గోరెంటాకు పండగ ప్రతి ఆషాఢ మాసంలో జరుపుకోవడం ఆనవాయితీ అనమాట. ఇది ఎట్లా వచ్చింది అని అంటే, ఇప్పుడు వర్షాల కారణంగా ఎన్నో ఇన్ఫెక్షన్స్ అవి అట్లా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి గోరెంటాకు అనేది అన్ని ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది, గర్భాశయ దోషాలను కూడా నివారిస్తుంది.
ఇవాళ ఎంతో సంతోషంగా ఎంతో ఘనంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎప్పుడు పెద్దలు చెప్పిన మాట పెరుగన్నం మూట పెరుగన్నం సద్దని అదే వెనకటి నుంచి అలాగనే ఈ గొర్రెలకు దగ్గు సర్ది జలుబు అలాగే ఏ ఉన్నా కానీ పోతాయనే ఉద్దేశంతో వెనకటి నుంచి అదే పద్ధతిగా ఇలాగనే సంతోషంగా ఘనంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని వేడుకుంటున్నా.